అందరికీ నమస్కారాలండి. ఈ సంవత్సరం టెట్లో ముఖ్యంగా కొత్త సబ్జెక్ట్ ఇవ్వటం జరిగింది. ఆ సబ్జెక్టే ICT, అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. ఇది దీని నుంచి మనకి ఒక 10 నుంచి 15 క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి టెట్ రాసేవారు ముఖ్యంగా ఈ ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ గురించి, ICT గురించి ప్రశ్నలు తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని పంపవలసిందిగా మనవి. ఇంకా దీని మీద ICT నుంచి 2-3 వీడియోలు రావడం జరుగుతుంది. నెక్స్ట్ మన క్వశ్చన్లకు వెళ్దాము. ఓకే, వైర్లెస్ మాధ్యమాన్ని ఉపయోగించి ఇతర నోడ్ల మధ్య ఒక మొబైల్ నోడ్ యొక్క ఇంటర్నెట్ యాక్సెస్ భాగస్వామ్యం చేయటానికి ఏ సాంకేతికత అనుమతిస్తుంది? మనం ఆన్సర్లు చూసుకున్నట్లయితే 1 బ్లూటూత్, 2 జిగ్బీ, 3 బ్రాడ్బ్యాండ్, 4 హాట్స్పాట్ అండి. ఇది మనం చూసుకున్నట్లయితే ఆన్సర్ దీంట్లో వైర్లెస్ మాధ్యమాన్ని ఉపయోగించి, కాబట్టి ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే హాట్స్పాట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటి నుండి తప్పు జతను గుర్తించండి. JPJ graphic file మన ఆన్సర్ చూసుకున్నట్లయితే, రెండోది TTF word text file, 3 WAV audio file, 4 EXE executable file అండి. ఇది మనం తప్పు జతను గుర్తించండి. తప్పు జత అండి TTF word text file అండి. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ఆన్సర్లో ఏమన్నాడు? తప్పు జతను గుర్తించండి అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో ఈ కామర్స్ కోసం చట్టపరమైన మౌలిక సదుపాయాలను అందించే మొదటి సైబర్ లా ఏది? ఆన్సర్లు చూసుకున్నట్లయితే సమాచార సాంకేతిక చట్టం 1996, 2 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2000, సమాచార సాంకేతిక చట్టం 98, సమాచార సాంకేతిక చట్టం 1990 అండి. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ చూసుకుంటే ఈ కామర్స్ చట్టం అండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2000లో ఇది చట్టం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇది గుర్తుపెట్టుకోండి ఇది దీని గురించి. నెక్స్ట్ క్వశ్చన్, వర్చువల్ మెమరీ అంటే ఏమిటి?
వర్చువల్ మెమరీ అంటే ఏమిటి? మన ఆన్సర్లో ఒకటి చాలా పెద్ద మెయిన్ మెమరీ, రెండు చాలా పెద్ద సెకండరీ మెమరీ, మూడోది చాలా పెద్ద మెయిన్ మెమరీ యొక్క భ్రమ, నాలుగోది సూపర్ కంప్యూటర్లలో ఉపయోగించే ఒక రకమైన మెమరీ అండి. దీంట్లో వర్చువల్ మెమరీ ఇది మనం వింటామండి, ఆన్లైన్ వర్చువల్ మెమరీ. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మూడోది రైట్ ఆన్సర్ అనమాట. అంటే ఇక్కడ ఆన్సరు చాలా పెద్ద మెయిన్ మెమరీ యొక్క భ్రమ, మూడోది ఆన్సర్ రైట్ అనమాట. కంప్యూటర్ ప్రాసెసర్ వేగం డాష్లో కొలుస్తారు. కంప్యూటర్ ప్రాసెసర్ వేగం అండి. ఆన్సర్లు చూసుకుంటే గిగా హెర్జ్, బాండ్, మూడోది BPS, నాలుగోది MIPS అండి. కంప్యూటర్ ప్రాసెస్ వేగం దేంట్లో కొలుస్తారు? ఇది మన బేసిక్ అండి. ఇది తప్పనిసరిగా రావడానికి కూడా ఆస్కారం ఉంది. గతంలో కూడా మామూలుగా జనరల్గా అడగడం జరిగింది. ఆన్సర్ 1 గిగా హెర్జ్ అనమాట, గిగా హెర్జ్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రగతి అనేది దీని సంయుక్త రూపం. ఆన్సర్లు చూసుకున్నట్లయితే proactive governance and transparency in India, రెండోది proactive governance and timely implementation అండి, మూడోది governance for transparency in India. ఇక్కడ మన ఆన్సర్ చూసుకుంటే ఇది చాలా తేలికండి. ప్రగతి అనే దానికి answer proactive governance and timely implementation అంటే రెండోది ఆన్సర్ అనమాట. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్రింది రెండు స్టేట్మెంట్లు ఇవ్వబడ్డాయి. ఒకటి డిక్లరేషన్ ఏగా లేబుల్ చేయబడింది మరియు మరొకటి రీజన్ ఆర్గా లేబుల్ చేయబడింది. వాదన ఏంటంటే ఏ HTTP అనేది హైపర్ మీడియా డాక్యుమెంట్లను ప్రసారం చేయడానికి ఒక అప్లికేషన్ లేయర్ నెట్వర్క్ ప్రోటోకాల్. కారణం ఇక్కడ ఆర్ వెబ్ బ్రౌజర్లు మరియు వెబ్ సర్వర్ల మధ్య కమ్యూనికేషన్ కోసం HTTP రూపొందించబడింది. పై ప్రకటనలో దిగువ ఇవ్వబడ్డ ఆప్షన్స్ల నుంచి సరైన సమాధానాన్ని ఎంచుకోండి అని అడగడం జరిగిందండి. ఇక్కడ మన ఆన్సర్ చూసుకున్నట్లయితే అండి, ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ. రెండోది ఆన్సర్ చూసుకుంటున్నట్లయితే ఏ మరియు ఆర్ రెండు నిజాలు కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు. ఇక్కడ మన ఆన్సర్ చూసుకున్నట్లయితే అండి ఆన్సర్ 1 రైట్ అండి. ఆన్సర్ 1 రైట్ అనమాట.
నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే బిగ్ డేటా వీటిని కలిగి ఉంటుంది. బిగ్ డేటా వీటిని కలిగి ఉంటుంది. ఆన్సర్లు అండి: రచనా శైలి, బి ఖాళీ స్థలం, ధ్వని, చిత్రాలు, పదాలండి. ఇక్కడ మన ఆన్సర్ చూసుకున్నట్లయితే అండి, ఇక్కడ బిగ్ డేటాను వేటిని కలిగి ఉంటుంది? ఆన్సర్ అండి దీంట్లో సిడిఈ అండి. అంటే ధ్వని, చిత్రాలు, పదాలు అన్నమాట. ఓకే, 3 ఆన్సర్ రైట్. చూద్దామండి. ఒక నిల్వ పరికరంలోని ప్రతి సమాచారాన్ని దాని లొకేషన్ యొక్క దాదాపు అదే వ్యవధిలో చదవడానికి మరియు వ్రాయగల సామర్థ్యం. ఇక్కడ ఆన్సర్లు చూసుకుంటే సీక్వెన్షియల్ యాక్సెస్, 2 రాస్టర్ స్కాన్, 3 సెర్చ్, 4 ర్యాండమ్ యాక్సెస్ అండి. ఇక్కడ ఒకే వ్యవధిలో అదే వ్యవధిలో చదవడానికి మరియు వ్రాయగల సామర్థ్యం దేనికి ఉంటుందంటే ర్యాండమ్ యాక్సెస్కి ఉంటుందండి. ర్యాండమ్ యాక్సెస్కి ఉంటుంది. నెక్స్ట్, కింది వాటిలో సాఫ్ట్ కాపీ అవుట్పుట్ పరికరం ఏది? చూడండి, మనకి ఉన్నటువంటి కంప్యూటర్లో అవుట్పుట్ పరికరం ఏది అంటున్నాడు. ఇక్కడ ఆన్సర్లు printer, visual display unit, CD-ROM, పైన పేర్కొన్న వాటిలో ఏ మరియు బి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే అండి visual display unit, visual display unit అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఈమెయిల్ పంపిన వారు మరియు రిసీవర్ ఒకే సిస్టంలో ఉన్నప్పుడు మనకు 2 డాష్ మాత్రమే అవసరం. అంటే ఇక్కడ చూడండి, మనకి 2 మాత్రమే అవసరం. ఎవరు అవసరం? ఆన్సర్ చూసుకున్నట్టంటే వినియోగదారులు అవసరం. ఎందుకంటే ఈమెయిల్ పంపినప్పుడు మరియు రిసీవర్ ఒకే సిస్టంలో ఉన్నప్పుడు ఇక్కడ వినియోగదారులు అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ విద్యార్థులలో శాస్త్రీయ స్వభావాన్ని ఆవిష్కరణలను సృష్టించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏటీఎల్ ల్యాబ్ ప్రారంభించింది. ఏటీఎల్ యొక్క పూర్తి రూపం ఏమిటి? మన ఆన్సర్లు చూడండి. ఇది భారతీయ విద్యార్థుల శాస్త్రీయ స్వభావాన్ని ఇది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందండి అటల్ వాజ్పేయి మీద. కాబట్టి ఇక్కడ అటల్ టెక్నాలజీ ల్యాబ్ అని మనం గుర్తుపెట్టుకోవాలండి. అటల్ టెక్నాలజీ ల్యాబ్ అంటే నాలుగోది ఆన్సర్ రైట్ అనమాట. Next question.
జాతీయ ఈ గవర్నెన్స్ ప్లాన్ 2.0 ఎలా గుర్తించబడింది? ఆన్సర్లు చూసుకుంటేనండి ఇక్కడ ఈ ప్లాన్, ఈ క్రాంతి, ఈ జిల్లా, ఈ విద్య. చూడండి ఆన్సర్లు ఇక్కడ ఈ గవర్నర్స్ ప్లాన్ అన్నాడు కాబట్టి ఇక్కడ ఆన్సర్ అండి రెండోది ఆన్సర్ ఈ క్రాంతి, ఈ క్రాంతి అండి. అదేవిధంగా ఇక్కడ మనం ఇచ్చినటువంటి చూడండి ఇక్కడ ఈ క్రింది సబ్జెక్టు విషయ నిర్దిష్ట సాఫ్ట్వేర్లను పరిశీలించండి. ఇది దీని నుంచి మనకి ఖచ్చితంగా 1 క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉందండి. ఇక్కడ జియో జీబ్రా దేనికి గుర్తంటే ఇది గణితానికి సంబంధించింది. జియో జీబ్రా గణితానికి సంబంధించింది. నెక్స్ట్ కే హంగ్మాన్ దేనికి సంబంధించింది? కే హంగ్మాన్ ఆంగ్లానికి సంబంధించినది, ఆంగ్లానికి సంబంధించింది. మూడోదండి కాల్జియం. కాల్జియం దేని సంబంధం? రసాయన శాస్త్రానికి సంబంధించినది, రసాయన శాస్త్రానికి సంబంధించింది. నాలుగోది అవగాడ్రో. అవగాడ్రో ఇది రసాయనిక శాస్త్రానికి సంబంధించింది ఇది కూడా. అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి మొత్తం 13 ఇవ్వటం జరిగిందండి. ఈ 13 మనకి ఏదో ఒకటి ఆన్సర్ మనకి ఒక క్వశ్చన్ రూపంలో రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది నోట్స్గా రాసుకున్నట్లయితే మనకి మీకు గుర్తు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవి తప్పనిసరిగా దీని నుంచి మనకి ఒక క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది. అందరికీ నమస్కారాలండి. దీనిపై మీరు నాకు కామెంట్ రూపంలో ఇంకా ఎలాంటి విషయాలు మీకు ఇస్తే ఎలా బాగుంటుంది అనేది మీరు ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మనవి. అందరికీ నమస్కారాలండి.